ఈ నెల ఇరవై ఏడు అతిపెద్ద అమావాస్య. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ నెల ఇరవై ఏడు మంగళవారం వైశాఖ అమావాస్య. ఈ అమావాస్య రోజే శని జయంతిని జరుపుకుంటున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకుని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను కొంటే చాలు, ఐశ్వర్య వర్షం మీ పైన కురుస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చెయ్యండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. వీటికి మనమేమి పెద్దగా డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. చాలా చిన్న వస్తువులు, కానీ వీటి వల్ల మనకు మంచి లాభాలు కలుగుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులు కొనుక్కుంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మంగళవారం అమావాస్య కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అంటారు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. తిథులలో అమావాస్య చాలా శక్తివంతమైనది. అలాగే వారాలలో మంగళవారం చాలా శక్తివంతమైనది. మంగళవారం అమావాస్యతో కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య అన్ని రకాల భూత, ప్రేత, పిశాచ బాధలను తొలగిస్తుంది, దుష్టశక్తులను తొలగిస్తుంది. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుడిని దర్శిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రుబాధలు, నరఘోష, నరపీడ, నరదృష్టి, దృష్టి దోషం, అప్పుల బాధలన్నీ కూడా తొలగింప చేసుకోవాలంటే మంగళవారంతో కూడిన అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి కాలభైరవుడిని దర్శించుకొని నీటితో అభిషేకం చెయ్యండి. అలాగే ఈ శని జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా కుక్కలు కనిపించినా ఆ కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, కుడుములు కానీ ఇలాంటి పదార్థాలు కుక్కలకి పెట్టండి. నల్ల కుక్కకు పెడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలని ఆహారంగా పెడితే శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ అమావాస్య రోజు ఎవ్వరూ కూడా చింతపండు తినకూడదు. ఏ రూపంలోనూ కూడా చింతపండును స్వీకరించకూడదు. కూరల్లో కూడా చింతపండు వాడకూడదు. అంటే పులుసు కూరలను ఈరోజు ఇంట్లో వాడకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు తినకూడదు. అంతేకాదు, ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి కూడా ఈ అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామి వారి గుడికి లేదా అమ్మవారి గుడికి వెళ్ళండి. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. మరి ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే గుర్రపు నాడ. ఈరోజు గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని దోషాలు తొలగిపోతాయి. కావలసినంత ధనం వస్తుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనది. ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. శని జయంతి రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రాలు పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. తిరిగనేదే ఉండదు. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంలాగా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పనిసరిగా ఈరోజు గుర్రపు నాడను కొని తెచ్చుకోండి. ఇదేమీ ఎక్కువ రేటు కూడా ఉండదు. కనుక ఈరోజు ఒక గుర్రపు నాడను కొని ఇంటికి తెచ్చుకోండి.
ఆ గుర్రపు నాడతో ఒక చిన్న పనిని చెయ్యండి, మీ సుడి తిరిగిపోతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మరియు శని మహర్దశ నడుస్తున్న వారికి, శని దుస్థానంలో ఉన్నవారికి అద్భుతమైన పరిహారం ఈ గుర్రపు నాడ పరిహారం అని చెప్పుకోవచ్చు. శని గ్రహ దోషాలనే కాకుండా నరదృష్టి, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకు మరియు వ్యాపార అభివృద్ధికి అనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహిమాన్వితమైన దైవిక వస్తువు ఈ గుర్రపు నాడ. అంటే గుర్రం యొక్క కాళ్లకు తొడిగే ఇనుముతో చేయబడిన కడియం లాంటి వస్తువు. కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలి నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన నాడాను ఎన్నో జ్యోతిష్య తాంత్రిక పరిహారాలకు ఉపయోగిస్తారు. ఈ అమావాస్య రోజు చక్కగా గుర్రపు నాడను తెచ్చుకొని దానిని పసుపు నీళ్లతో శుద్ధి చేసి తర్వాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత మెయిన్ డోర్కి పైన యు ఆకారంలో బిగించండి. ఇలా మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గుర్రపు నాడ మనకు దిష్టిపరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అష్టైశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చెయ్యడానికి ఉపయోగపడుతుంది. గుర్రపు నాడాను కొని తెచ్చుకోవడానికి ఈ అమావాస్య చాలా మంచి రోజు. అందుకే గుర్రపు నాడను ఈరోజు తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారాలు చెయ్యండి, మంచి ఫలితాలను పొందండి. ఇక ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటి అంటే ఆవాలు. ఆవాలు అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు అంటే లక్ష్మీదేవికి మరియు శనిదేవుడికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకోవాలి. మంగళవారం అమావాస్య రోజు ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే ఆ ఆవాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లో చేరుతుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చు. లేదంటే వీటిని మీరు రోజువారీగా వంటల్లో వాడుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోండి. చిన్న ఆవాల ప్యాకెట్ తెచ్చుకోండి. మరీ పెద్దది తెచ్చుకోవాలని రూలేమీ లేదు.
మనకు కిరాణా షాపుల్లో దొరుకుతూ ఉంటాయి కదా, పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే చిన్న చిన్న ఆవాల ప్యాకెట్లు వచ్చేస్తాయి. వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఒక్కటే తెచ్చుకోవాలని రూలేమీ లేదు. అలాగే మీరు పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలని కూడా రూలేమీ లేదు. మీకు నచ్చింది, మీ స్తోమతకు తగ్గట్టు మీకు నచ్చింది, మీకు ఏది కావాలో అది తెచ్చుకోండి, సరిపోతుంది. ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో కాసేపు పెట్టి ఉంచిన తర్వాత తీసేసి ఆవాలను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ఆవాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. చక్కటి అభివృద్ధి ఉంటుంది. ధనద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఆవాలను తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని వంటల్లో వాడుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే కల్లు ఉప్పు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. కాబట్టి ఈ అమావాస్య రోజు, అందులోనూ ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి వస్తే దానిని మంగళ అమావాస్య అని పిలుస్తారు. ఈ మంగళ అమావాస్య రోజున ఉప్పును కొంటే చాలా అదృష్టం కలిసొస్తుంది, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఉప్పును ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. కళ్ళు ఉప్పు, దీనినే రాళ్ల ఉప్పు అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు కళ్ళు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ధనయోగం మనకు సిద్ధిస్తుంది. అద్భుతాలను చూస్తారు. ఈ ఉప్పును రాళ్ల ఉప్పు, గల్లుల ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. ఎలా పిలుచుకున్నా కానీ ఉప్పు మాత్రం ఉప్పే కదా. కాబట్టి ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మేము చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, లేదంటే వంటల్లో వాడుకోండి. ఈ రోజున రాళ్ల ఉప్పును ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును ఒక గాజు బౌల్లో వేసి దానిపైన రెండు యాలకులు, రెండు లవంగాలు, చిటికెడంతా కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసేసి ఆ తర్వాత ఆ బౌల్ని మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడేస్తే సరిపోతుంది. కనుక ఈ పరిహారం చెయ్యాలనుకునేవారు ఇలా చెయ్యండి. మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఈరోజు కళ్ళు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు పూజ గదిలో కాసేపు పెట్టుకొని ఆ తర్వాత తీసేసి వంటింట్లో పెట్టుకొని మీరు చేసే వంటల్లో ఆ ఉప్పుని వాడుకోండి. ఆ ఉప్పుని ఎలా అయినా వాడుకోవచ్చు.
కల్లు ఉప్పు చెడును తీసేస్తుందని మాత్రమే మనకు తెలుసు. కానీ దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలామందికి తెలియదు. కల్లు ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. నార్మల్గా కల్లు ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుందని చాలామందికి తెలియని విషయం. అందుకే ఈ అమావాస్య మంగళవారం రోజు మీరు కళ్ళు ఉప్పుకొని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో మేము చెప్పిన పరిహారం మీకు చెయ్యాలనిపిస్తే చేసుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం కదా, కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచే జరగాలి, మంచి ఫలితం ఉండాలి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. కావాలంటే బెల్లంకు బదులు పంచదార కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదా బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని మీ పూజలో నైవేద్యాలకు వాడుకోవచ్చు, లేదా ఇంట్లో వంటల్లోకి కూడా వాడుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీలో కానీ కాఫీలో కానీ పాయసంలో కానీ వాడుకోవచ్చు. అలా బెల్లాన్ని వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా చింపేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు అంటే ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పూజ గదిలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. బెల్లాన్ని కూడా అలా ఈరోజు పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు, మంచి ఫలితాలను కూడా మనకు ఇచ్చేలాగా చేస్తాడు. కాబట్టి ఇలా బెల్లంను ఇంటికి తెచ్చుకొని మేము చెప్పిన విధంగా ఉపయోగించుకోండి. ఈరోజు బెల్లం తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లాన్ని పూజ గదిలో కాసేపు ఉంచి ఆ తర్వాత ఆ బెల్లాన్ని డబ్బాలో పోసుకోండి. మీ డబ్బాలో బెల్లం ఉన్నప్పటికీ దీనిని కూడా పోసేసి ఆ బెల్లంను ఇంట్లోకి ప్రసాదంలోనికి వాడుకోండి, వంటల్లోకి వాడుకోండి. ఈ అమావాస్య రోజు బెల్లంను తెచ్చుకుంటే ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి ఈ బెల్లం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తరువాత వస్తువు ఏమిటి అంటే గోమూత్రం ఉంటుంది కదా, ఆ గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి.
అలా తెచ్చుకుంటే చాలా మంచిది. గోమూత్రం మనకు పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు. గోమూత్రం అంటే మనకు నార్మల్గా అరవై రూపాయల నుండి వంద లోపే ఉంటుంది. మనకు పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. లేదా మీ దగ్గరలో గోశాల ఉంటే అక్కడికి వెళ్ళి అయినా సరే తెచ్చుకోవచ్చు. ఈరోజు గోపంచకం మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే గోమూత్రం అంటే అమ్మవారికి ఇష్టం. ఈ గోమూత్రం పరిహారాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక ఈరోజు గోమూత్రం తెచ్చుకొని చక్కగా ఈ అమావాస్య రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో పూజ గదిలో ఆ గోమూత్రాన్ని కొంచెం చిలకరించుకుంటే చాలు, లక్ష్మీదేవి పరుగున ఇంటికి వచ్చి కూర్చొని మీ సంపాదన పెంచేసి చక్కగా ఐశ్వర్యాన్ని ఇచ్చేసి మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అమావాస్య రోజు గోమూత్రం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరమయ్యి శాంతి కలుగుతుంది. కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంట్లో ఏదో ఒక గోల, ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది కదా. అలాంటివన్నీ తొలగిపోయి మన ఇంట్లో సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా కలగడానికి ఈ గోమూత్రం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా గోమూత్రాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ చిన్న పనిని చేసుకోండి, మీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే ఈ రోజున శనగపప్పు కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా మనకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఈ శనగపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి గ్రహస్థితి బాగోలేని వాళ్ళు శనగపప్పు ఇంటికి తెచ్చుకున్న మంచి ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీ జాతకం మారిపోవాలంటే ఈ అమావాస్య రోజు శనగపప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. చక్కగా మీకున్న జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య మంగళవారం రోజు జీలకర్రను కూడా ఇంటికి కొని తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మన సొంతం అవుతుంది. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతాయి. తిరుగులేని యోగాలతో మీ జీవితమే మారిపోయి మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. జీలకర్రను ఇంటికి తెచ్చుకొని ఆ జీలకర్రను పది నిమిషాల పాటు పూజ గదిలో ఉంచి ఆ తరువాత వంటగదిలో పెట్టుకుంటే చాలు. జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.
కోట్ల అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. దీని ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. మనం మొత్తం ఇక్కడ ఏడు వస్తువుల గురించి చెప్పుకున్నాం. కానీ ఈ అమావాస్య మంగళవారం రోజు ఈ ఏడు వస్తువుల నుండి ఏవైనా రెండు వస్తువులను కానీ లేదా ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన రెండు వస్తువులు లేదా ఒక వస్తువును తెచ్చుకోండి. అలా తెచ్చుకొని అమ్మవారి అనుగ్రహం పొందండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూర్చేలాగా చేస్తుంది, మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ వైశాఖ అమావాస్యను చాలా గొప్పదిగా భావిస్తారు. అందులోనూ ఈసారి అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది, అమృత ఘడియల్లో వచ్చింది. ఈ అమృతతత్వం శక్తిని మనం పొందాలంటే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి. ఈ అమావాస్యలో ఏర్పడే కొన్ని అమృత ఘడియల వల్ల కూడా మన జీవితం మారుతుంది. అందుకే మీరు మర్చిపోకుండా మేము చెప్పిన విధంగా ఈ అమావాస్య రోజు తెచ్చుకున్న వస్తువులను మీ పూజ గదిలో కొంచెం సేపు పెట్టి వాటిని పూజించుకొని ఆ తర్వాత మీరు వాటిని వాడుకోవచ్చు. ఒకవేళ మీకు కుదిరితే వేరే వాళ్లకు దానం కూడా చెయ్యవచ్చు. అలా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే దక్కుతాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కనుక ఈ అమావాస్య మంగళవారం రోజు అందరూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని మంచి శుభాలను పొందండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో, శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. I hope ఈ video మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.